Vande Mataram గీతం రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రచయిత శ్రీ బకించంద్ర చటర్జీ చిత్రపటాన్ని ముఖ్యంగా సబ్బుపై చెక్కి ప్రత్యేక సత్తా చాటారు ఉపాధ్యాయులు. ముఖ్యంగా గోదావరి జిల్లాలకు సంబంధించి కాకినాడ సమీపంలో పిఠాపురం నియోజకవర్గం చందుర్తి గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పనిచేస్తున్న జీవశాస్త్ర ఉపాధ్యాయుడు పిల్లి గోవిందరాజులు ఈ ప్రత్యేకమైన కళ ప్రత్యేకంగా ప్రదర్శించారు. ముఖ్యంగా Vande Mataram అంటే ప్రతి పాఠశాలల్లో కూడా ఉదయం సమయంలో విద్యార్థులంతా చక్కని గీతాన్ని పాడుతూ ఉంటారు. అటువంటి గీతం రచించి ఇప్పటికే నూట యాభై సంవత్సరాలు పూర్తయిన పరిస్థితి నెలకొంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రత్యేక కార్యక్రమం సైతం రేపటి నుంచి ప్రారంభం కానుంది. ఇలాంటి తరుణంలో Vande Mataram వంటి చక్కని గీతాన్ని రాసిన బకించంద్ర చటర్జీ సంబంధించి ఒక సబ్బుపై అద్భుతమైన ఆయన రూపాన్ని తనదైన శైలిలో చెక్కి అందరి మన్ననలు పొందుతున్నాడు. ముఖ్యంగా విద్యార్థులు, గ్రామస్తులకు సైతం ఆయన యొక్క గొప్పతనం, ఆయన ఏ విధంగా ఈ పాట రాశారు, ఇలా పలు విషయాలు కూడా వివరిస్తూ ఈ సబ్బుపై ఆయన రూపాన్ని చెక్కినట్లుగా ఉపాధ్యాయులు, జీవశాస్త్ర ఉపాధ్యాయులు పిల్లి గోవిందరాజులు తెలియచేశారు.